మార్కు సువార్త 12వ అధ్యాయము మొదటి వచనము నుండి 12వ వచనం వరకు. యేసు ఉపమానపూర్వకంగా వారికి బోధింప ఆరంభించెను. ఒకడు ద్రాక్ష తోటను వేసి దాని చుట్టూ కంచె నాటెను. గానుగ కొరకు గోతిని త్రవ్వి గోపురమును కట్టించి కౌలుదారులకు గుత్తకిచ్చి దూరదేశమునకు వెళ్ళెను. పంటకాలమున ఆ కౌలుదారుల నుండి ద్రాక్ష తోట పండ్లలో తన భాగమును తెచ్చుటకై కౌలుదారుల వద్దకు తన సేవకుల్లో ఒకనిని పంపెను. కానీ వారు యజమాని సేవకుని పట్టుకొని కొట్టి ఒట్టి చేతులతో పంపివేసిరి. ఆ యజమానుడు మరి ఒక సేవకుని పంపెను. వారు అతని తలను గాయపరిచి అవమానపరిచిరి. అంతటా యజమానుడు మరి ఒక సేవకుని పంపెను. వారు అతనిని చంపివేసిరి. వారు అనేకుల ఎడల అట్లే ప్రవర్తించుచు కొందరిని కొట్టి మరికొందరిని చంపివేసిరి. ఇక మిగిలినది అతని ప్రియకుమారుడు ఒక్కడే. అతన్ని వారు తప్పక అంగీకరింతురని తలంచి వారి యొద్దకు పంపెను. ఆ కౌలుదారులు వారిని చూచి, ఇదిగో ఇతడే వారసుడు, రండు ఇతనిని చంపివేయుదము, ఈ ఆస్తి మనకు దక్కును అని తమలో తాము చెప్పుకొనిరి. ఇట్లు నిశ్చయించుకుని వానిని పట్టి చంపి తోట వెలుపల పారవేసిరి. అప్పుడు ద్రాక్ష తోట యజమానుడు కౌలుదారులను ఏమి చేయును? అతడు వచ్చి ఆ దుష్టులను మట్టుపెట్టి ఆ ద్రాక్ష తోటను ఇతరులకు గుత్తకు ఇచ్చును. ఈ లేఖనమును మీరు చదవలేదా? ఇల్లు కట్టువారు త్రోసివేసిన రాయి ముఖ్యమైన మూలరాయి ఆయెను. ఇది ప్రభువు ఏర్పాటు, ఎంత ఆశ్చర్యకరము అని యేసు పలికెను. ఈ ఉపమానము విశేషించి తమ గురించి పలికెనని యూద ప్రముఖులు గ్రహించి ఆయనను బంధింప తలంచిరి. కానీ జనసమూహములకు భయపడి వెళ్ళిపోయిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, భూస్వామి కౌలుదారుల యొక్క ఉపమానములో కౌలుదారులు ప్రవర్తించిన విధానం చాలా ఘోరంగా ఉంది. చాలా అన్యాయంగా ప్రవర్తించారు. వారు సాగు చేసే భూమి వారి సొంతము కాదు. కానీ ఆ భూమిని సొంతం చేసుకోవటానికి యజమాని యొక్క సేవకులను కొట్టారు, హింసించారు, గాయపరిచారు, చంపివేశారు. చివరికి యజమాని యొక్క కుమారుని కూడా చంపివేశారు. తద్వారా ఆ భూమిని తమ సొంతం చేసుకోవాలని దురాశతో ప్రవర్తించి ఉన్నారు. ఈ ఉపమానములో భూస్వామి దేవాది దేవుడు.
ఈ కౌలుదారులు మనమే. ఈ లోకములో దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యతను అప్పగించాడు. మనం చేపట్టే బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తించాలి, మంచి మనసుతో నిర్వర్తించాలి. మనకు చెందని దానిని మనం పొందుకోవాలని దురాశతో ప్రయత్నం చేయకూడదు. ప్రియ సహోదర సహోదరులారా, దురాశ వల్ల మనకు అనర్థమే జరుగుతుంది కానీ మేలు జరగదు. అందుచేత దేవుడు మనకు దయచేసిన బాధ్యతను సరైన రీతిలో మంచి మనసుతో అంకిత భావముతో నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి.